తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? ఎవరెళతారు? ఎవరెళతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెళతారు? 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 తన పిల్లలను రక్షించుటకు ఎవరెళతారు? తండ్రి బాధను కళ్ళారా చూసిన క్రీస్తే బలి అయినాడు. తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవ
సంతోషం ఈ సిరిపురం గ్రామానికి రావటం, ఈ మధ్యలో దేవుడి యొక్క వాక్యాన్ని పంచుకోవటం. వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. సువార్త 24వ అధ్యాయం 37వ వచనం.
నోవాహు దినములలో
నోవాహు దినములో
ఎలాగు జరుగునో,
ఎలాగో జరుగును, మనిషి కుమారుడు రాకడ యందు అలాగే ఉండును.
మనిషి కుమారుడు రాకడ యందును అలాగే ఉండును.
చదవండి.
చదువు.
జలప్రళయమునకు మొదటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు, త్రాగుచు, పెళ్లి చేసుకొనుచు
చాలు. నోవాహు కాలాన్ని గురించి మత్తయి గారు కూడా నోవాహు గారు ఉన్నటువంటి పరిస్థితుల గురించి, అక్కడ ఉన్న ఇజ్రాయేల్ పరిస్థితుల గురించి మత్తయి గారు కూడా రాశాడనమాట. మత్తయి గారు ఎందుకు రాశాడంటే, కొత్త నిబంధనలో కూడా పాత నిబంధనల మనుషుల యొక్క స్వభావం ఎలా ఉన్నది, వారి యొక్క అలవాట్లు ఎలా ఉన్నాయి, వారి పద్ధతులు ఎలా ఉన్నాయి, వారి గుణాలు ఎలా ఉన్నాయి, వారికి ఉన్న లక్షణాలు ఎలా ఉన్నాయని మత్తయి గారు కూడా నోవాహు కాలంలో జరిగినటువంటి హిస్టరీ, నోవాహు కాలంలో జరిగింది కూడా కొత్త నిబంధన అయిన మత్తయి సువార్తలో చక్కగా రాయబడింది. అంటే నోవాహు కాలంలో ప్రజలు ఎలా ఉన్నారు? పనులకెళ్తూ పెళ్లి చేసుకుంటూ అలా బిజీ అయిపోయారు.
అంటే వారి పనులలో వారు బిజీ అయిపోయారు. వారి యొక్క పనులలో వారు చాలా బిజీ అయిపోయారు. అంటే వారు దేవుడు మాట వినేటట్టుగా లేరు, దేవుడు దగ్గరికి వచ్చేటట్టుగా లేరు, దేవుడు భయం భక్తిగా వారికి లేదు. ఎందుకంటే వారు బిజీ అయిపోయారు. పనులు చేసుకోవటంలో బిజీ అయిపోయారు, పనులకు వెళ్ళిపోవటం బిజీ అయిపోయారు, కూలి పనికి వెళ్ళటం, లేకపోతే ఏ పనులు పడితే ఆ పనులలో వారు బిజీ అయిపోయారు. వారు నోవా గారి మాట వినేటట్టుగా లేరు, దేవుడు వాక్యం వినేటట్టు ఆశ వారు లేదు. ఎవరిని కదిలించినా ఎవరిని మందలించినా అందరూ దేవుడి దగ్గరికి రండమ్మా, దేవుడు వాక్యాన్ని వినమ్మా, కుటుంబాలు కట్టుకోండమ్మా, మనసు మార్చుకోండమ్మా అని పనిపోయినవా, తెచ్చుకున్నవా, తాగినవా, తిన్నవా, పండుకున్నవా, తెల్లారిందా అన్నట్టుగా ఉంది ఇశ్రాయేలు ప్రజల స్వభావం. మీ మనసును మార్చుకోండమ్మా, మీ ఆలోచన మార్చుకోండమ్మా, మీ గుణాలు మార్చుకోండి, దేవుడి దగ్గరికి రండమ్మా, దేవుడు మీ జీవితంలో కార్యం జరుగుతారంటే మాకు దేవుడితో పని లేదు, దైవజనుడితో పని లేదు, నాకు తెలివితేటలు ఉన్నాయి, జ్ఞానం ఉంది, నేను ఏదైనా చేయగలుగుతాను, ఎక్కడికైనా వెళ్ళగలుగుతాను, ఎలాగైనా సంపాదిస్తానని మనిషి అలా బతికాడు. అయితే పిల్లరా, వీళ్ళు సేవకుడు మాట వినట్లేదు, దేవుడి మాట కూడా వినట్లా. ఎందుకు వినట్లేదంటే బిజీ అయిపోయారు. అంటే దేవుని పక్క పెట్టారు, నోవా గారిని పక్క పెట్టి ఇష్టానుసారంగా తిరుగుతున్నారు, ఇష్టానుసారంగా బతుకుతున్నారు. దేవుడు అంటే భయం లేకుండా, దైవ సేవకులు అంటే భయం లేకుండా వాళ్ళు తిరుగుతున్నప్పుడు అందరూ బిజీ అయిపోయారు. ఆ ఇశ్రాయేలు ప్రజలు పనుల్లో బిజీ అయిపోయారు, కుటుంబంలో బిజీ అయిపోయారు, పెళ్లి విషయంలో బిజీ అయిపోయారు, ఫంక్షన్ విషయంలో బిజీ అయిపోయారు, వారి యొక్క సొంత కార్యక్రమాలలో బిజీ అయిపోయారు, వారి సొంత కుటుంబంలో బిజీ అయిపోయారు. సేవకు వెళ్ళి దేవుడు మందిరానికి రానమ్మా, దేవుడు వాక్యాన్ని వినమ్మా, దేవుడికి సన్నిధికి రానమ్మా, నీ భర్త మారుతాడు, నీ భార్య మారుతాడని ఎన్నిసార్లు మొత్తుకున్నా గానీ సేవకుడికి సాకులు చెప్పారు కానీ, సేవకుడికి అబద్ధాలు చెప్పారు కానీ, వాళ్ళ మనసు మార్చుకొని వాళ్ళ హృదయాన్ని మార్చుకొని దేవుడి దగ్గరకు వచ్చేటట్టుగా వారు కనపడలేదు. అప్పుడు దేవుడు రాసిన 3వ అధ్యాయము 4వ వచనం కంచి చదివితే నిన్నే పట్టణానికి వెళ్ళాడు. నిన్నే పట్టణానికి వెళ్ళి ఒక దినమంతా ప్రయాణం చేశాడు. ఎవరి కోసం ప్రయాణం చేశాడంటే ఆ నిన్నే పట్టణంలో ఉన్న ప్రజల కొరకు ప్రయాణం చేశాడు. ఆ నిన్నే పట్టణంలో సాటింపు చేసింది అనమాట. ఏం సాటింపు చేసిండు? కంట్రోల్ బిల్లింగ్ గురించి సాటింపు చేయలేదు, లేకపోతే కరెంటు బిల్లుల కోసం సాటింపు చేయలేదు.
ఏం సాటింపు చేసినంటే, ఈ నిన్నే పట్టణస్థులు నా దృష్టికి బహు ఘోరమైన పాపంతో ఉన్నారు కాబట్టి వారికి నాశనం 40 రోజుల వస్తుంది కాబట్టి నువ్వు చెప్పని దైవజనులని యోనాని తోలిండు. హల్లెలూయా. చెప్పకూడదు ప్రియులారా. అంటే ప్రియులారా, నోవా కాలంలోకి వెళ్తే నోవాకు మాట ఒక్కరు కూడా వినలా. 120 సంవత్సరాల వాక్యం చెప్తే ఒక్క కుటుంబం కూడా రక్షించబడలా. నోవాకు కుటుంబం రక్షించబడింది, నోవాకు కుటుంబం ఓడలోకి వెళ్ళింది. ప్రేమేశ్వర, యోనాతో మరి దేవుడు పంపి చెబుతున్నాడు, ఇదిగో 40 దినాల ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను, ఈ పట్టణంలో ఉన్న ప్రజలను నాశనం చేయబోతున్నాను. వీరు నా మాట వినట్లేదు, నా సేవకుడు మాట వినట్లేదని సాటింపు యోనా ద్వారాగా దేవుడు చేస్తే అప్పుడు ప్రియులరా అక్కడ చూద్దాం, మాట చూడండి, చదువు.
40 దినముల వరకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినవే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము
చూడు, చాలు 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 చాలు. ఎప్పుడంటే విశ్వాసం వచ్చింది? ఎప్పుడు దేవుడు ఎప్పుడు గుర్తుకొచ్చిండు? వార్నింగ్ ఇచ్చినప్పుడు దేవుడు గుర్తుకొచ్చాడు. దేవుడు గద్దింపు వచ్చినప్పుడు వాళ్ళకి గుర్తుకొచ్చిండు. దేవుడి యొక్క హెచ్చరిక చేసినప్పుడు దేవుడు కోపం మీ పట్టణం మీద రాబోతుంది, దేవుడు కోపం మీ కుటుంబాల మీద రాబోతుంది, దేవుడు కోపం మీ పిల్లల మీద రాబోతుంది, దేవుడు కోపం మిమ్మల్ని అంతా మార్చుతుంది. కాబట్టి వారు అందరూ దైవ సేవకులను యోనా చేసిన సాటింపు చెవులు సాటింపు చేసుకొని జాగ్రత్తగా విన్నారు. మనం కూడా సాటింపు చేసినప్పుడు జాగ్రత్తగా వింటాం. కానీ ఇది వాక్య ప్రకారంగా జీవిస్తున్నారు. ఎంతమంది వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యంలో ఉన్న మాట ప్రకారంగా మన బ్రతుకుంటుంది. ఈ రోజు చూడండి, ఆ రోజుల్లో యోనా హెచ్చరిక అక్కడ ఉన్నారంటే రెండు వర్గాలు ఉన్నారంట, గనులేవి అలుపులేవి. పిల్లరా, నిన్నే పట్టణంలో ప్రజలందరూ ఎంతమంది ఉన్నారంటే 1,26,000 మంది ఉన్నారు. 1,26,000 మందికి దైవజనుడైన యోనాని దేవుడు అంటే దైవ సేవకుడు మాటని వాళ్ళు ఎలాగున్నారంటే దేవుడు యందు విశ్వాసం ఉంచి ఉపవాసం సాటింపు చేశారు, ఉపవాస ప్రార్థన పెట్టారు. ఏమండి, మంచిగా ఉన్నప్పుడు దైవుడు ఎన్నిసార్లు చెప్పిండండి, మంచిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు మన ఇంటికి తిరిగిందండి, మంచిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఫోన్ చేసి ప్రార్థనకి రండమ్మా, ప్రార్థనలో పాల్గొండమ్మని ఎన్నిసార్లు ఇంటికి చెప్పులు అరిగిపోయేదాకా తిరిగినా, ఫోన్ చేసి పిలిచినా కానీ ఎంతమందిని సాకులు చెప్పేవారు లేరు, ఎంతమందిని అబద్ధాలు చెప్పేవారు లేరు, ఎంతమందిని నటించేవారు లేరు, ఎంతమందిని మోసం చేసేవారు లేరు. దేవుడంటే భయం లేక, సేవకులంటే భయం లేకుండా, సంఘం అంటే భయం లేకుండా, మందిరం అంటే విలువ లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ, ఇష్టానుసారంగా మాట్లాడుతూ, ఇష్టానుసారంగా జీవిస్తూ, ఏదో ఖాళీగా ఉన్నాములే, ఏదో ఒక టైం పాస్ చేద్దాములే, ఏదో నీ యొక్క టైం పాస్ కి ఏదో ఖాళీగా ఉన్న దేవుడి మందిరానికి వస్తే దైవజనుడు ఊరుకుంటుందే కానీ దేవుడు తోలు తీస్తాడు. ప్రియులారా, దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? వాక్యాన్ని చదువుతుంటే రేత్రి మాకు నిద్ర పట్టట్లేదండి. ఎందుకో తెలుసా? మన జీవితం ఎంతలో కనపడే అంతలో మాయమైంది జీవితం. నీటి బతుకు లాంటిది. చనిపోయిన వెంటనే నీ హిస్టరీ అంతా అక్కడికి వెళ్ళిపోతే నిన్నేమడుగుతా తెలుసా? నువ్వు నా కొరకు ఎలా బతికావు? నువ్వు పొందుకున్న రక్షణ ఎంతమందికి చెప్పావు? నీకున్న సాక్ష్యాన్ని ఎలా కాపాడుకున్నావు? నీకు ఇచ్చిన జీవిత కాలాన్ని ఎలాగ మలుచుకున్నావు? ఎలాగ నా నామాన్ని మహిమపరచును అని దేవుడు అంటే ఏం జవాబుంది? నీ దగ్గర ఆన్సర్ ఉందా? పోనీ ఇక్కడి నుంచి ఇంటికెళ్తావు నీకు గ్యారెంటీ ఉందా? 5 అడుగులు అందంగా ఉన్నా నీకు గ్యారెంటీ లేదు. 5 రూపాయలు పెళ్లికైనా గ్యారెంటీ ఉంది. ఇది మన జీవితం, ఇది మన లైఫ్, ఇది మన కుటుంబం. దీనికోసం అది నాది, ఇది నాది అంటే ప్రియులు, అబద్ధాలు, మోసాలు, కుళ్ళుబోతు, కుతంత్రాలు, స్వార్థాలు, అసూయ, చిన్న పెద్ద లేకుండా, వర్ష వాన లేకుండా భయంకరంగా పాపంలో ఉంటూ, పాపంలో బతుకుతూ ఉన్న 4 రోజులు ఎలా సంపాదించుకుందాం, ఎలా దోచుకుందాం, ఎలా మోసం చేద్దాం, ఎలా బతుకుదామని ఆలోచిస్తున్నాడే భూమి మీద ఉన్న మనిషి. నిమిషానికి కొట్టుకునే 72 సార్లు ఈ గుండె. ఇది కానీ ఒక్కసారి సైలెంట్ గా అయిపోతే నీ కాళ్ళు పనిచేస్తాయా, నీ చేతులు పనిచేస్తాయా, నీ నాలుక పనిచేసిదా, నీ చూపు పనిచేసిదా? ఇది మన జీవితం అండి. 6 అడుగుల మనిషి కోసం అనంతమైన లోకాన్ని కలిగించిన దేవుణ్ణి మర్చిపోయి దేవుడు ద్వారగా, దేవుడు పక్షంగా దైవజనుడికి విలువకుండా, భయపడకుండా, మాట్లాడకుండా ఇష్టానుసారంగా బతుకుతే దేవుడు హెచ్చరిక, దేవుడు కోపం. దైవజనులు ఊరికినే ఉండొచ్చు, దైవజనులు ఊరికినే ఉండొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం హెచ్చరిస్తున్నాడు. నిన్నే పట్నం 40 రోజుల్లో నాశనం అయిపోతుందని సాటింపు చేయగానే వాళ్ళు పనులకు పోలేకపోయారు, కూలి పనులు పోలేకపోయారు, వ్యవసాయం పనులు చేయలేకపోయారు, పత్తి బాలేదు, కలుపు బాలేదు, ఏ పనికి బాలేదు, కనీసం మేకలు కూడా ఏడవలేదు, గొర్రెలు కూడా ఏడవలేదు, ఎడ్లు కూడా ఇవ్వలేదు, కనీసం నీళ్లు పెట్టడం కూడా వాళ్ళు పోలా. ఎందుకో తెలుసా? వాళ్ళ గుండెల్లో రైలు పట్టాలు పరుగులెత్తుతున్నాయి. దేవుడు కోపం, దేవుడు ఉగ్రత వచ్చినాక అందరు అనుకున్నారు, ఈ పట్టణం నాశనం అయిపోతుంది కాబట్టి, ఈ పట్టణంలో ఉన్నది మనమే కాబట్టి, మన అక్క చెల్లెలు, మన అన్నదమ్ములను, మన తోడబుట్టిన వారిని కాపాడుకోవాలంటే మనందరూ ఆ దేవుడి యందునే విశ్వాసించుదాం. మన కాపాడుతున్న దేవుడే మనం శిక్షిస్తానంటున్నాడే, మన ప్రేమించిన దేవుడే మన భూమిలో లేకుండా చేస్తానంటున్నాడే. ఎవరికి చెప్పుకుందాం, ఎవరి దగ్గరికి వెళ్దామని వాళ్ళందరూ ఏకమై ఉపవాసం ఉండి 3 రోజులు ప్రార్థన పెట్టారంట. చెప్పగలుగుతాం ప్రియులారా? ఎప్పుడు పెట్టారు ఈ ఉపవాస ప్రార్థన? ఎప్పుడు పెట్టారు? క్షమ. దేవుడి యొక్క వార్నింగ్ వచ్చినప్పుడు చాలా మంది పిల్లల, కొన్ని కొన్ని మంది దైవ సేవకులు ఎన్నిసార్లు చెప్పినా మారు మనసు పొందుకోమ్మా, పాపంలో నుంచి బయటపడమంటే ఇంకా టైం ఉంది అయ్యగారు, ఇంకా సమయం ఉంది అయ్యగారు. ఏమంటే ప్రియుల, ఇంకా నీకు సమయం ఉందా? ఇంకా నీకు టైం ఉందా? ఎప్పటికే 30 సంవత్సరాలు నీ జీవితంలో గడిచిపోతే, ఇంకా 20 సంవత్సరాలు గడిచిపోతుంటే, 35 గడిచిపోతుంటే, 45 గడిచిపోతుంటే, 50 గడిచిపోతే, ఇంకా నీకు సమయం ఉందా? సమయాన్ని ఇచ్చింది నువ్వు మారటానికి, సమయాన్ని ఇచ్చింది నీ బుద్ధి మార్చుకోవడానికి, సమయాన్ని ఇచ్చింది నీ గుణాన్ని మార్చుకోవడానికి, సమయాన్ని ఇచ్చింది నీ అలవాట్లు మార్చుకోవడానికి దేవుడు సమయాన్ని ఇస్తే ఆ సమయాన్ని ఇంకా పెంచుతుంటే ఇక నేను ఉంచుతురా? మన ఇంట్లో ఉన్న గుడ్డు గేదె దానికి తవుడేసి పచ్చిగడ్డి పెట్టి దానికి పాలు ఈటానికి నువ్వు తెపాలు తీసుకొని పాలు మీటడానికి పోతే అది తంతే నీకు ఎంత కోపం వచ్చింది, అవునా కదా? గుడ్డు గేదె పాలిపోతే నువ్వు దాని మీద రసరసలాడుతావే, కళ్ళని ఎర్ర చేస్తావే, సన్నగా తీసుకొని బాస్తావే. మరి భూమి మీదకి వచ్చి ఇన్ని సంవత్సరాలు నిన్ను కాపాడుతున్న దేవుడు ఏమనాలి? ఒక గేదె పాలిపోతేనే నీకు రసరసలాడతావు. కేజీ కోడి పిల్ల పక్కన పిల్లల కోడిగుడ్డు పెట్టలేదని దాన్ని కోసుకొని తింటావు నువ్వు. మరి నిన్నేమనాలి? ఇన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయిగా, నువ్వు మారావా? నీ కుటుంబం మారిందా? నీ పిల్లలు మారారా? భర్త మారిందా? భార్య మారిందా? అలవాట్లు మారిందా? స్వభావం మారిందా? భాష మారిందా? మారిన ముసుగులోనే ఉన్నావు, పూర్తిగా మారు మనసులోకి మాత్రం రాలేదు. దేవుడు కోపం వచ్చినప్పుడు వాళ్ళు 3 రోజులు ఉపవాసం ఉండాలనుకున్నారంట. అంతకుముందు షాకు చెప్తున్నారా? వినలేదు. దేవుడు చెప్తున్నారా? వినలేదు. హెచ్చరిక, ఇంటి మీదకి హెచ్చరిక వచ్చినప్పుడు, పట్టణం మీదకి హెచ్చరిక వచ్చినప్పుడు, పిల్లల మీదకి హెచ్చరిక వచ్చినప్పుడు అప్పుడు భయమైందండి వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి వణుకు పుట్టిందండి. ఏ పనులు పోకుండా అంటున్నారు, దేవుడు యందు విశ్వాసం ఉంచి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాం. ఒకవేళ దేవుడు మన పాపాలు క్షమించి మన యొక్క పాపంలో నుంచి మనం ఒప్పుకుంటే దేవుడు క్షమించి కనికరిస్తే మనం బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం. చచ్చిపోయిన వాళ్ళు పరదేశంలోకి అడుగు పెడతారా, పరలోకానికి అడుగు పెడతారంటే అడుగు పెట్టే వాళ్ళు లేరు. ఎందుకంటే స్వార్థాలు కండి, అసూయ కండి, అన్నదమ్ములకే పడట్లేదు, అక్కజలకే పడట్లేదు, అత్తగోడలకే పడట్లేదు, అందరూ మళ్ళీ ఒకే ప్రార్థనకు వచ్చేది. ఎవరిలో మంచితనం ఉంది? ఏ వ్యక్తిలో మంచితనం ఉంది? ఏ వ్యక్తిలో మంచి గుణం ఉంది? ఈరోజు నువ్వు పట్టుకున్న బైబిల్ మహాపరిశుద్ధమైన గ్రంథం. ఆ గ్రంథం కోసం కొన్ని కోట్ల మంది హతసాక్షులైపోయారు. నీ చేతిలో ఉండటం చాలా ధన్యులే మనం. ఆ వాక్యాన్ని చదువుతున్న మనం ధన్యులము, ఆ వాక్యాన్ని వింటున్న మనం ధన్యులము. కానీ దాని ప్రకారంగా మనం బతుకుతున్నామా? 3 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టారు. మరి పనులకి ఎందుకు పోలేదు వాళ్ళు? పనికి ఎందుకు పోలేదని మనం కూడా తెలియదు. అప్పుడప్పుడు చూడండి, కొన్ని సంఘాలలా మీరు చాలా మంచి వాళ్ళే. కొన్ని సంఘాలలా ఏదైనా కష్టం వచ్చాకలా అయ్యో ప్రార్థన పెట్టండి మా ఇంట్లో. అంతకుముందు ఎన్నిసార్లు జరిగింది అయ్యగారు వాళ్ళ ఇంటి చుట్టూ చెప్పారు, అమ్మా ప్రార్థన కూడి పెట్టుకోండమ్మా, ప్రార్థన కూడి పెట్టుకోండమ్మా, ఇంట్లో శోధన పోతే ఇంట్లో సమాధానంగా ఉండాలమ్మా, వాక్యం ద్వారాగా, పాటల ద్వారాగా, సాక్ష్యం ద్వారాగా మీ హృదయాలు మార్చబడతాయమ్మా అని ఎన్నిసార్లు తిరిగినా మాత్రం వామ్మో మాకు ఇప్పుడు కుదరదు అయ్యగారు. పరిచర్యని సంఘాన్ని పక్క పెట్టి ప్రార్థన కూడి పెట్టుకొని తిరిగితే పని బాట లేక కాదు సేవకుడు. మీరు బాగుపడాలని, మీ కుటుంబాలు బాగుపడాలని, యేసు క్రీస్తుని నిజ రక్షకుడుగా తెలుసుకోవాలని వాళ్ళందరూ ఉపవాసాలు ఉన్నారు. ఆ పట్టణాన్ని పరిపాలన చేస్తున్న రాజు సింహాసనం మీద దిగి వచ్చేసాడు. రాజుకు డబ్బు ఉంది, రాజుకు పలుకుబడి ఉంది, రాజుకు అధికారం ఉంది. అయినా ఆయన దేవుడు మాట విన్నాడు, సేవకుడు మాట విన్నాడు. ఈరోజు మనం సేవకుడు మాట వింటున్నామా? రాజే సేవకుడు మాట విన్నాడు. ఆ దేశాన్ని పరిపాలన చేస్తున్న సేవకుడు మాట, రాజు సేవకుడు మాట విన్నారు. కానీ ఈరోజు మనం సేవకుడు మాట వింటున్నాం అయినట్లు చూడండి. వాళ్ళందరూ గోనెపట్ట కట్టుకుని ఉపవాస ప్రార్థన చేయటం ద్వారాగా దేవుడు వారి పశ్చాత్తాపం బట్టి, వారి ప్రార్థన బట్టి, వారు ఒప్పుకున్న పాపాలను బట్టి దేవుడు ఏం చేస్తే సార్, వారి మీదకి వచ్చే కీడిని, ఆ పట్టణం మీదకి వచ్చే కీడిని, ఆ పిల్లల మీదకి వచ్చే కీడిని దేవుడు తప్పించాడు. చెప్పగలుగుతాం ప్రియులారా? మనం కూడా దేవుడు మాట వినాలి. దైవ సేవకుని మాట వింటే మనకి మన కుటుంబానికి చాలా మేలు ప్రియులారా. దేవుని వాక్యాన్ని దీవించి మన హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్.